Hello everyone, welcome back to my channel VARSHA Ideas and Vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇదైతే మా తాతగారిలో వారసత్వంగా వస్తున్న సంబర మహోత్సవం అండి. పడమటిపాలెం గ్రామం నల్లవారి ఆవరణలో జరుగుతున్న శ్రీ సత్యదుర్గమ్మ వారి సంబర మహోత్సవం జరుగుతున్నాయండి. ముందు మూడు నాలుగు రోజులైతే సంబరం భజనలు చేస్తారండి. తర్వాత పౌర్ణమి రోజునాడైతే సంబరం అయితే బాగా చేస్తారండి. అమ్మవారి మహిమ ఇంత అంత కాదు, సత్యదుర్గమ్మ వారిది. మనం అనుకున్న కోరికలు కూడా బాగా నెరవేరుతాయి. ఆవిడ కావిడి రూపంలో ఉంటారండి. కావిడ ఒకసారి చూసారంటే మీకే తెలుస్తుంది ఆవిడ మహిమ అంతా ఇంత కాదనమాట. అలాగే భజనలు కూడా చాలా బాగుంటాయండి. విలేజ్ స్టైల్లో భజనలు ఎంత బాగుంటాయి అనేది మీరు చూద్దరు కానీ ఒకసారి చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సమ్మర్ వీడియోస్ మా ఊళ్ళో ఎవరైనా పంపిస్తే మాత్రం మీకు అప్లోడ్ చేస్తాను, ట్రై చేస్తాను. లాస్ట్ ఇయర్ అయితే అప్లోడ్ చేస్తాను అండి, చూడండి. ఈ ఈ ఇయర్ కూడా అప్లోడ్ చేస్తే ట్రై చేస్తాను అనమాట. చూస్తూనే ఉండండి, భజన అయితే వినండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel. Bye అండి.
కిషోర చంద్రశేఖరి ప్రతి ప్రతి క్షణం మమ. ఎవడంట ఎవడంట నిన్ను ఎత్తుకుంది, ఏ తల్లికి పుట్టాడో ఈ నందిగని నంది. ఎవడంట ఎవడంట నిన్ను ఎత్తుకుంది, ఏ తల్లికి పుట్టాడో ఈ నందిగని నంది. ఎవడంట ఎవడంట నిన్ను ఎత్తుకుంది, ఏ తల్లికి పుట్టాడో ఈ నందిగని నంది. ఎవడంట ఎవడంట నిన్ను ఎత్తుకుంది, ఏ తల్లికి పుట్టాడో ఈ నందిగని నంది. ఎవరు కనంది ఎక్కడా వినంది, ఎవరు కనంది ఎక్కడా శివుని ఆరాయిందేమో గంగధరికి లింగమే కదిలొస్తానంది. జటాకటాక సంభ్రమ భ్రమన్ని ఇంపలించడి విలోల వీచ వల్లరి విరాజమానమూర్తరి.
నా తపము ఫలించ గంగరపుగాని కమలాదేవి కలియుగ విప్రులై కాని కరుణ ఎలచాచ హరి హరి సర్వేశ్వర సర్వేశ్వర సర్వేశ్వర.
జగదాంబ దుర్గమ్మ ఆలయం కోటి కాంతుల చూడడం ఎంతో సుందరం.
విజయవాడ దుర్గమ్మ తల్లి, నమ్మిన భక్తులకెల్లా ఇదియే పెన్నిధి.
నమ్మి కొలిచిన భక్తులందరి నమ్మకాలను వమ్ము చేయగా కైలాసవాసి నీ పాదముద్రలు మోసి పొంగిపోయినది పుల్లికాశి. ఏ సుపుల సుఖాని దారిగా సుత్తన త్రివాసి నీతిగా చూడచక్కని స్వామి దిగినాడు రాజేశైరా ఊరు వాడ కందోరా. ఏ అనుల పడలేదు రాయుడు జగమ సుతన శివుడేనురా నిపుగుపున నిలపు మత సాక్షిగా నీ శాపము తాపము తీర్చేటి వాడేరా. పై కదా బైరాగిలా ఉంటాడిలా లీలా లోకాల నీకు సాయం కాకపోడు.
నీలోనే కొలువున్నాడు, నిన్ను దాటి పోడు. ఓం నమః శివ జై జై జై, ఓం నమః శివ జై జై జై, ఓం నమః శివ జై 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 శివ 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 శంభో. ఓం నమః శివ జై జై జై, శివ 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 శంభో.
సదాశివ సన్యాసి సాంబశి కైలాసవాసి నీ పాదముద్రలు మోసి పొంగిపోయినది పిల్లి కాశీ. ఏ ఎక్కడ వినుంటే నిండుగా అక్కడ నీలంతా పండగ చుట్టుపక్కల చీకటి వెలగించగా అడుగేశాడంట కాశీ త్వరగా. ఏ మచ్చులు మందము ఒక తీరుగా లెక్క సంగన శంకను శంకరయ్యగా ముక్కు పంచగము తిరిగి బారుగా మన కండా దండ ఈడే నికరంగా. స్వామి అంటే దామి తనై ఉంటాడు నా చివరంతా. లోకాల నీకు సాయం కాకపోడు.
ఓం నమః శివ జై జై జై, ఓం నమః శివ జై జై జై, ఓం నమః శివ జై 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 శివ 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 శంభో. ఓం నమః శివ జై జై జై, శివ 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 శంభో.
కైలాసవాసి నీ పాదముద్రలు మోసి పొంగిపోయినది పిల్లి కాశీ. ఏ సుపుల సుఖాని దారిగా సుత్తల తివాసి నీదిగా చూడచక్కని స్వామి దిగినాడు రాగేసైరా ఊరు వాడ దండోరా. ఏ అంగుల రంగుల పడలేదురా ఇడు జగమ శంకర శివుడేనురా నిపుముకున నీలపు మచ్చ సాక్షిగా నీ శాపం పాపం తీర్చే వాడేరా. పై పై కదా బైరాగిలా ఉంటాడిరా లీలా, లోకాల నేడు నీకు సాయం కాకపోడు.
ఓం నమః శివ జై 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 ఓం నమః శివ జై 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 ఓం నమః శివ జై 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 శివ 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 శంభో. ఓం నమః శివ జై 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 శివ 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 శంభో.
సదాశివ సన్యాసి తాపసి కైలాసవాసి, నీ పాదముద్రలు మోసి పొందిపోయినది పుల్లు కాసి. ఏ ఎక్కడ ఉంటే నిండుగా అక్కడ నీలంతా పండగ, చుట్టుపక్కల చీకటి పెళ్ళగించగా అడుగేశావంట దాటి త్వరగా. ఏ మనుషులు ఒక తీరుగా లెక్క సంగన సంగను శంకరయ్యగా, ముక్కు పక్కన ఊపిరి నిలిపాడుగా, మన కన్నా దండం ఈడే నికరంగా. స్వామి అంటే గామి తనై ఉంటాడు నా చివరంతా. లోకాల తోడు నీకు సాయం కాకపోడు.
ఓం నమః శివ జై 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 ఓం నమః శివ జై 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 ఓం నమః శివ జై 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 శివ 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 శంభో. ఓం నమః శివ జై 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 శివ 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 జై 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 శివ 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 శంభో.
కిశోర చంద్రశేఖరే ప్రతి ప్రతి ప్రణమమా. ఎవడంట ఎవడంట నిన్ను ఎత్తుకుంది, ఏ తల్లికి పుట్టాడో ఈ నంది కాని నంది.
ఎవడంట ఎవడంట నిన్ను ఎత్తుకుంది, ఏ తల్లికి.
పుట్టాడో ఈ నంది గారి నంది.
ఎవడంట ఎవడంట నిన్ను ఎత్తుకుంది, ఏ తల్లికి పుట్టాడో ఈ నంది కాని నంది.
ఎవడంట ఎవడంట నిన్ను ఎత్తుకుంది, ఏ తల్లికి పుట్టాడో ఈ నంది గారి నంది.
ఎవరు కనంది ఎక్కడా వినంది,
ఎవరు కనంది ఎక్కడా వినంది.
శివుని ఆరాయిందేమో గంగధరి తిరిగియవే కదిలొస్తానంది. జటాకటాక సంభ్రమ భ్రమన్ని నింపనించగు విలోల వీచ వల్లరి విరాజమానమూర్తరే. జగజ్జగజ్జగజ్వలలాట పట్ట పావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతీక్షణం మమ. ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర మురస్సుగంత సంతతి ప్రమోదమాన మానసే. కృపాకటాక్ష ధోరణి నిరుక్ష దుగ్ధరాపతి పతిత్యగంపదే మనో వినోదమే తుమస్తు. జటాభుజంగ పింగళ స్ఫురత్ప్రమాణ విప్రభ కదంబ కుంకుమద్రవ ప్రలిప్త జిహ్వధూముఖే. మదాంధ సింధురత్పురస్య గుత్తరీయ మేధువి మనో వినోదమద్భుతం విభక్తు భూత భర్తరి. ఎవ్వడంట ఎవ్వడంట నిన్ను ఎత్తుకుంది, ఏ తల్లికి పుట్టాడో ఈ నంది కాని నంది.
ఎవడంట ఎవడంట నిన్ను ఎత్తుకుంది, ఏ తల్లికి పుట్టాడో ఈ నంది గారి నంది.
ఎవరు కనంది ఎక్కడా వినంది,
ఎవరు కనంది ఎక్కడా వినంది,
శివుని ఆరాయిందేమో గంగధరికి నీడనే
ప్రతి ఒక్క
నంది.